నేను ఓడిపోయినప్పుడు అందరు ఎగతాళి చేశారు. అనగాని గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి. చంద్రబాబు నాయుడు గారిని కూడా అవమానించారు. శాసనసభ సాక్షిగా అన్నారు, లోకేష్ ని గెలిపించలేకపోయావు నువ్వు, మీరు మాట్లాడేది ఏంటని. కానీ ఈ రోజు మీరు నాకు ఇచ్చిన మెజారిటీ దెబ్బకి అక్కడి నుంచి సౌండే లేదు తల్లి. నిన్న రాత్రి బాబు గారితో భోంచేస్తుంటే అడిగారు, రేపు కూడా మంగళగిరేనా అన్నారు. అవును గురుగారు, రేపు ఇంకొక రోజు అవుతే పట్టాల కార్యక్రమం అవుతుందని. రాష్ట్రం అంతా తిరగాలి కదరా అన్నారు. నేను ముందర ఇక్కడ బాధ్యత నెరవేర్చాలి, నా పరువు కాపాడారు. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా నా గౌరవం పెరిగిందంటే దానికి కారణం మంగళగిరి ప్రజలు నాకు ఇచ్చిన మెజారిటీ. ఆనాడు మీకు చెప్పా, మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలమని. ఈ రోజు బాబు గారు కానివ్వండి, మా బోలా శంకరుడు కానివ్వండి, మా పవనన్న గారితో కానివ్వండి, వాళ్ళతో గొడవ చేసి యుద్ధం చేసి పనులు చేయించగలుగుతున్నానంటే దానికి కారణం మీరిచ్చిన మెజారిటీ. మంత్రి గారు చెప్తారు, మంగళగిరి ప్రతిపాదన కేబినెట్ కి వస్తే దాంట్లో పెద్ద చర్చ ఉండదు, మంగళగిరి కదా చేసేయండి అంటారు. పొద్దున దుర్గేష్ గారు వచ్చారు హాస్పిటల్ కార్యక్రమానికి, ఆయన కూడా అన్నారు మంగళగిరి చేసేయండి అని. దానికి కారణం మీరు నాకు ఇచ్చిన మెజారిటీ తల్లి. అదొక బాధ్యతగా నేను స్వీకరించాను. అహర్నిశలు కష్టపడతా. నా లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ 1 లో ఉండాలి తల్లి. అందుకే స్వచ్ఛత తీసుకొని ఈరోజు పెద్ద కార్యక్రమం చేస్తున్నాం. దాదాపు 1000 టన్నుల చెత్త బయటకు వచ్చింది తల్లి మంగళగిరిలో. కాలువలో ఉన్న పూడికలు, ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ తీసి 1000 టన్నులు వచ్చినాయి. చేస్తాం. కానీ అన్ని రంగాల్లో నంబర్ 1 ఉండాలంటే ప్రజల సహకారం కూడా చాలా చాలా అవసరం ఉంటుంది. మీరు కూడా సహకరించాలి. చెత్త రోడ్డు పైన వేయకూడదు. ఈ రోజు మా పారిశుద్ధ్య కార్మికులు చాలా కష్టపడుతున్నారు. ప్రతిరోజు ప్రతి గడప దొక్కి చెత్త మీ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. అందుకే దయచేసి చెత్త ఏమైనా వేయాలంటే రోడ్డు పైన కాదు, ఇంట్లో పెట్టుకోండి. పొద్దున మా పారిశుద్ధ్య కార్మికులు వచ్చి మీ దగ్గర చెత్త పట్టుకెళ్తారు. సంవత్సరం నేను ఈ కార్యక్రమం చేస్తా తల్లి. రెండో సంవత్సరం నేను కర్ర పట్టుకుని తిరుగుతా తల్లి. ఎవరిని ఇంటి ముందర చెత్త ఉంటే మీ ఇంట్లోకి వస్తా, మిమ్మల్ని బయటికి తీసుకొచ్చి మీరు నేను ఇద్దరం కలిసి చెత్త ఎత్తుతాం. ఎందుకంటే పారదర్శకంగా ఉండాలంటే ప్రజల సహకారం నాకు చాలా అవసరం. ఈ రోజు రాజధాని పనులు కూడా అన్ని మొదలైపోతున్నాయి. మంగళగిరికి అద్భుతమైన అవకాశం ఉంది అభివృద్ధి చెందేదానికి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తున్నాయి, అనేక పరిశ్రమలు నేను తీసుకొస్తా, పిల్లలకు ఉద్యోగాలు కల్పిస్తా. కానీ అన్ని సాధించాలంటే మంగళగిరి ప్రజల సహకారం నాకు చాలా అవసరం. స్వచ్ఛత ఒక ఉదాహరణ మాత్రమే. రాబోయే రోజులు అన్ని కార్యక్రమాలు మన భాగస్వామ్యం అవుదాం. ఏ కార్యక్రమం చేసినా మంగళగిరి పేరు వినపడాలి, ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి పేరు వినపడాలి.